Hi friends, welcome to chirra Lakshmi vlog. Vlog ఏంటంటే మొత్తం చీమలు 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 పట్టినాయి ఫ్రెండ్స్. చూడండి, అది శనగపిండి మొత్తం చీమలు పట్టాయి. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎన్ని చీమలు. శనగపిండి తీసే లోపల తీసినా ఇక ఎన్ని చీమలు చూడండి ఫ్రెండ్స్. ఇంటి మొత్తం నిండిపోయినాయి చీమలు. ఇక బయటికి తెచ్చి దులుపుతున్న చీమలను అయితే మొత్తం చీమలు. ఇక ఈ చీమలు ఇట్లుంటే మొత్తం ఇప్పుడు ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మొత్తం చీమలు ఏ తీపి ఎక్కడున్నా చీమలు పడుతూనే ఉంటున్నాయి. ఇంకా ఇట్లా కాదు అనేసి అగోంటే గుమ్మానికి ఎట్లా పట్టినాయి చూడండి ఫ్రెండ్స్ చీమలు. గుమ్మం కూడా ఎట్లనే చీమలు మొత్తం ఇల్లు మొత్తం చీమలు అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనకి చీమలు అయితే ఏం చేయాలంటే ఒక ట్రిక్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు జిల్ల పురుగులకి మన జిల్ల పురుగులది చాక్పీస్ ఉంటుంది కదా, అది 10 రూపాయలు దొరుకుతుంది షాప్లో, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అయితే అది తీసుకొని ఒక 5 మినిట్స్ అది రాసామనుకో, దెబ్బకి చీమలు ఏవి ఉండవు ఫ్రెండ్స్. చూడండి, నేను రాస్తున్నాను, వెళ్ళిపోతున్నాయి చూడండి. ఇది జిల్ల పురుగుకి పనిచేస్తుందో పనిచేయదో కానీ జిల్ల చీమలకైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దెబ్బకి వెళ్ళిపోతున్నాయి చీమలన్నీ. ఇక్కడ ఒక చీమ కూడా కనిపించట్లేగా, మళ్ళీ ఇక్కడ కూడా రాస్తున్నా చూడండి. అక్కడ చీమలన్నీ ఉన్నాయిగా, ఇక అక్కడ కూడా రాస్తున్నా చూడండి. చీమలన్నీ వెళ్ళిపోతున్నాయి, పారిపోతున్నాయి. అది రాయగానే అంటే ఇది జిల్ల పురుగు పనిచేస్తలేదేమో నాకు తెలియదు, కానీ దీనికి మాత్రం పనిచేస్తుంది చీమలకైతే. నేను చీమలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, దెబ్బకి వెళ్ళిపోతున్నాయి ఎట్లా చూడండి, మొత్తం చీమలన్నీ వెళ్ళిపోతున్నాయి రాయగానే. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చీమలు అయితే గ్యారంటీ ఇస్తా, చీమలు అయితే వెళ్ళిపోతాయి. దాని చాక్పీస్తో రాస్తే, జిల్ల పురుగుల చాక్పీస్ అది రాస్తే మొత్తం వెళ్ళిపోతాయి. చూడండి వెళ్ళిపోయినాయి, ఇక్కడ కూడా లేదు. ఇందాకైతే ఎన్ని ఘనం ఉండే ఆ శనగపిండి ఉన్నప్పుడు, ఇప్పుడైతే లేవు కదా ఫ్రెండ్స్. చూడండి, లేవని చూపిస్తున్నాను, అన్నీ వెళ్ళిపోయినాయిగా. మళ్ళీ తర్వాత ఆ గుమ్మం దగ్గర ఇప్పుడు చూద్దామా. ఇందాక రాసంగా చాక్పీస్, ఇప్పుడు చూడండి ఆ చీమలు రెండు ఉన్నాయి, ఎట్లా చచ్చిపోతున్నాయి అవి కూడా. ఇక అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.